హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్లు భారీగా అయితే పెరగడం జరిగింది. అంటే రాత్రికి రాత్రికి ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి ప్రభుత్వం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ 25వ తేదీన జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకు సంబంధించిన డిఏ గురించి కూడా చర్చించబోతున్నట్లు తెలుస్తోందండి. దీనిపై చర్చలు జరిపి త్వరలోనే ఎంత డిఏ ప్రకటించాలనేది అయితే వెల్లడించబోతున్నట్లు సమాచారం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి డిఏను 3% వరకు కూడా పెంచితే జీతం భారీగా పెరిగే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోందండి. ముఖ్యంగా ఉద్యోగి జీతం 40,000కు పైగా ఉంటే డిఏ 3% పెరిగితే దాదాపుగా 1,200 పెరుగుతుంది. అంటే ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా 14,400 రూపాయలు అయితే పెరుగుతుందని అయితే తెలుస్తోందండి. దీనికి సంబంధించి ఈ నెల 25వ తేదీ అయితే ప్రకటిస్తారండి. మొత్తానికైతే జీతాలతో పాటు అంటే సెప్టెంబర్ నెల జీతాలతో పాటు అయితే అక్టోబర్లో అయితే అందుకోనున్నట్టు సమాచారం. ఒకవేళ ప్రభుత్వం కనుక క్యాబినెట్ భేటీలో కనుక ఈ విషయాన్ని డిఏ పెంపును కనుక ప్రకటించినట్లయితే మొత్తానికి దీనికి సంబంధించి ఈ నెల 25వ తేదీనైతే డిఏ పెంపుకు సంబంధించిన గుడ్ న్యూస్ అయితే రానుందండి ఉద్యోగ పెన్షన్లకు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.